Jayam News కి స్వాగతం. నేను ప్రియ. మండల కేంద్రమైన తోట్లవల్లూరు నడిబొడ్డులో ఉన్న బస్టాండ్ స్థలం ఎన్నో ఏళ్లుగా ఆక్రమణ చెరలో మగ్గిపోతోంది. ఇది గ్రామ ప్రధాన సమస్యగా తయారైంది. పొట్లూరి రమేష్ గ్రామంపై మమకారంతో 2008వ సంవత్సరంలో 12 సెంట్ల స్థలాన్ని బస్టాండ్ నిర్మాణానికి గాను ఆర్టీసీ సంస్థకు రిజిస్ట్రేషన్ చేసి విరాళంగా ఇచ్చారు. అప్పటి తోట్లవల్లూరు రాజావారు కూడా 32వ సెంట్ల స్థలాన్ని ప్రజా ప్రయోజనాల నిమిత్తం విరాళంగా ఇచ్చినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. బస్సులు తిరగడానికి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు స్థలాన్ని 2000 సంవత్సరంలో రమేష్ ఆర్టీసీ సంస్థకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. ఈ రెండు స్థలాలు ప్రస్తుతం కూరగాయల షాపులు, ఆటోలు, లారీలకు స్టాండ్గా మారిందని వాపోతున్నారు. ఈ విషయమై గ్రామస్తులు కొంతమంది కోర్టును ఆశ్రయించగా గ్రామస్తులకు అనుకూలంగా కోర్టు తీర్పును వెలువడించింది. ఆ ప్రతులను పంచాయతీ కార్యదర్శికి ఇచ్చామని, ఆయన బదిలీ కావడం, కొత్త కార్యదర్శి రావడంతో కాలయాపన జరుగుతుందని చెబుతున్నారు. గ్రీవెన్స్కి వెళ్లిన అధికారుల నుండి సరైన స్పందన రావడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఆక్రమణల చెరలో ఉన్న స్థలాన్ని ఆక్రమణదారుల కబంధ హస్తాల నుండి విముక్తి కల్పించి ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలి అని గ్రామస్తులు ముక్తకంఠంతో కోరుతున్నారు.
నమస్కారం అండి. నా పేరు యార్లగడ్డ శ్రీనివాసరావు, తోట్లవల్లూరు గ్రామం, తోట్లవల్లూరు మండల కేంద్రం మాది. సో మాకున్నటువంటి ప్రధాన సమస్య ఒకటి, రాజాగారి కోట ముందున్న స్థలం ఆక్రమణకు గురైంది. అది రాజాగారు ప్రజల సంక్షేమం కోసం ప్రజలకి ఇచ్చినటువంటి స్థలం అది. సో అది ఈ మధ్య ఆక్రమణకి గురైంది. మా గ్రామవాసి అయినటువంటి పొట్లూరి రమేష్ గారు ఒక 12 సెంట్ల స్థలం బస్టాండ్ నిమిత్తం ఆయన డొనేట్ చేశారు. సో అనాదిగా అది కూడా ఆర్టీసీ వాళ్ళు దాంట్లో బస్టాండ్ నిర్మాణం జరపలేదు. రీసెంట్గా ఈ మధ్య ఆయన సీఎం గారికి లెటర్ ఇవ్వటం, బస్టాండ్ కన్స్ట్రక్షన్ చేయకపోతే మళ్ళా భూమి వాపస్ తీసేసుకుంటానని చెప్పి లెటర్ రాయడం జరిగింది. వెంటనే ఆర్టీసీ అధికారులు రావటం, ఆ స్థలాన్ని పర్యవేక్షించడం చూశారు. చూసి ఆక్రమణకు గురైన స్థలాన్ని పోలీసు వారికి అట్లాగే పంచాయతీ వారికి కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. సో మేము కూడా గ్రామస్తులం గ్రీవియన్స్కి వెళ్ళాము. ఆ టైంలో వాళ్ళు వాళ్ళ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు సరిగా స్పందన లేకపోవడం వల్ల మళ్ళా పీజీఆర్ఎస్ని మేము రీఓపెన్ చేయడం జరిగింది. సో ఈ మీడియా ద్వారా మేము గ్రామస్తులందరం కోరుకునేది ఏంటంటే, ఆ ఆక్రమణకు గురైనటువంటి స్థలాన్ని ఖాళీ చేపించి మళ్ళా ప్రజలకి ఉపయోగకరంగా ఉండేటట్లుగా మేము మీడియా ద్వారా ప్రభుత్వ అధికారుల్ని కోరుకుంటున్నాము.
నమస్తే అండి, నా పేరు చింతారాజా, తోట్లవల్లూరు. తోట్లవల్లూరు గ్రామంలో ఆర్టీసీ బస్టాండ్ స్థలం ఆక్యుపేషన్ గురించి మాట్లాడటం జరుగుతుంది. ఈ తోట్లవల్లూరు గ్రామంలో, తోట్లవల్లూరు గ్రామం పూర్వం రాజాగారికి చెందిన గ్రామం. అది రాజాగారు 36 సెంటు స్థలాన్ని ఊరికి అంకితం చేశాడు. ఆ 36 సెంట్లో బస్సు తిరిగేది. ఆ 36 సెంట్కి అడ్జసెంట్గా గ్రామస్తుడైన పొట్లూరు రమేష్ గారు 12 సెంటు కొని ఆర్టీసీ వాళ్ళకి రిజిస్టర్ చేశారు. ఆ రిజిస్టర్ చేసి బస్ స్టాండ్ నిర్మాణం కొరకు. కానీ ఇంతవరకు ఆ నిర్మాణం జరగలేదు, బస్సు రావట్లేదు. బస్సు రాకపోయేసరికి ఇక్కడ ఆక్యుపేషన్స్ అయిపోయినాయి. ఆ వివిధ ఆక్యుపేషన్స్ వలన అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఇంటికి వెళ్ళటానికి కూడా, వెహికల్ వేసుకుని ఇంటికి వెళ్ళటానికి కూడా అడ్డంకులుగా ఉంటున్నాయి. ట్రక్కులు, వ్యాన్లు రకరకాలుగా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టేస్తున్నారు. అటు బ్యాంకులు ఉన్నాయి, సప్తగిరి బ్యాంక్ ఉంది, యూనియన్ బ్యాంక్ ఉంది, కేడీసీసీ బ్యాంక్ ఉంది, ఇంకా గ్రామస్తులు ఉన్నారు. వీళ్ళందరూ ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. బస్సు రాక పిల్లలు స్కూల్ బస్సులు తిరగడానికి పొద్దున్నే పిల్లలు పేరెంట్స్ వాళ్ళని రోడ్డు మీద దాకా తీసుకురావాల్సి వస్తుంది. ఆ స్థలంలో ఇంతకుముందు స్కూల్ బస్సులు కూడా ఆగాయి. పిల్లలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు బస్సులు తిరగక, స్కూల్ బస్సులు కూడా. వీటన్నింటినీ పరిష్కరిస్తారని మేము అధికారులకి లెటర్ ఇచ్చాము. ఆర్టీసీ అధికారులు కూడా ఈఓ గారికి లెటర్ ఇచ్చారు. ఆర్టీసీ అధికారులు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఆర్టీసీ రాష్ట్ర అధికారి వచ్చి ఆయన కూడా కంప్లైంట్ ఇచ్చారు. అయినా ఏం తొలగించలేదు. ఆ లారీని కూడా సగమే తీశారు. ఎన్టీ రామారావు మద్యపాన నిషేధం చేసినప్పుడు పట్టుకున్న లారీ అక్కడ అన్నేళ్ళుగా 35 ఏళ్ళుగా ఉంటే మొన్న దాన్ని ఆ లారీ ఉండే పై వరకే తీశారు, పూర్తిగా తొలగించాల. ఇంక మిగతావి కూడా అట్లాగే ఉన్నాయి. దీనిపై అధికారులు స్పందిస్తారని మేము పీజీఆర్ఎస్కి వెళ్ళాము జూన్ 2న. అది ఎలాంటి పరిష్కారం అవ్వలేదు. మళ్ళీ రీఓపెన్ చేసాం జూలై 2న. ఇప్పుడు ప్రస్తుతం పరిష్కారం చేసి అది ఆక్యుపేషన్ తొలగించి గ్రామానికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము. అయితే ఇప్పుడు అది రాజాగారు దానం చేశాడు. అది ఆ ఊరంతా రాజాగారిది. ఆయన చేసిన పనికి గుర్తుగా మేము తోట్లవల్లూరులో ఆయన విగ్రహాన్ని కూడా ఈ ఆక్యుపేషన్ చేస్తే మేమందరం గ్రామస్తులు అందరం కూర్చుని ఎక్కడ పెడితే రాకపోకలకు అంతరాయం లేకుండా బాగుంటుందో ఆలోచించి ఆయన విగ్రహం కూడా మేము ఏర్పాటు చేసుకుంటాం గ్రామస్తులందరం కలిసి ఆయన గుర్తుగా చేసుకుంటామని తెలియజేస్తున్నాను. అధికారులు తొందరగా స్పందించి అయిపోతే మేము కోర్టుకైనా వెళ్తానికి సిద్ధమే. మొన్న హైకోర్టు కూడా దాని గురించి చర్చింది, వ్యవస్థీకృత దళారులు ఎందుకు ప్రోత్సహిస్తున్నారని. ఈ దీంట్లో కూడా అటువంటి అంశమే ఉంది కాబట్టి మేము కోర్టుకైనా వెళ్ళడానికి రెడీ. నమస్తే.